హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారా? చూస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా ఉంది వీడియో అనేసి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంట్లో కనుక పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక మనకు పొద్దు పొద్దున్నే హడావిడి చాలా ఎక్కువగా ఉంటుంది కదా. నాకు కూడా సేమ్ అండి. నేనైతే టిఫిన్ ఏం చేయాలి, ఇక లంచ్ ఏం చేయాలి అనేసి నైటే ఆలోచించి పెట్టుకునేసి ఉంటాను. నైటే కొద్దిగా ప్రిపేర్ అయిపోతాను. మీరు కూడా అంతేనా? అయితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి ఎలా చేస్తారనేసి. మింటూకి ఇష్టమైన ఫుడ్ చేస్తే కనుక బాగా నీట్గా తినేసి ఖాళీ బాక్స్ తీసుకొస్తాడు. వానికి ఇష్టం లేకుండా ఫుడ్ చేస్తే కనుక అట్లే వాపస్ తెస్తాడు. పిల్లలందరూ అంతే కదా, సేమ్ మింటూ కూడా అలానే చేస్తాడు. వానికి స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టము. అందుకనేసి నేను స్వీట్ కార్న్ చూడండి ఎలా చేశాననేసి. ఇక ఉడకపెట్టేసి ఫస్ట్ రెండు విజిల్లు వచ్చినాక మళ్ళీ ఎంత వాటర్ అంతా తీసేసిన తర్వాత దాంట్లోకి ఉప్పు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా అంతా మిక్స్ చేసేసి నీట్గా పెప్పరు అంత మిక్స్ చేసిన తర్వాత ఒక బాక్స్లోకి వేసి ఇచ్చేస్తే వాడు ఇష్టంగా తినేస్తాడు. అది ఫేవరెట్ వానికి. పొద్దున్నే ఏం తిండండి, సెవెన్ ట్వంటీకే వ్యాన్ వస్తుంది, అందుకనేసి ఏం తిండు, అలానే వచ్చేస్తాడనమాట. నేను తినమన్నా కూడా అస్సలు వాడు తిండు. వాడేమో లెమన్ వాటర్ తాగుతాడు, వానికి ఎనర్జీ వస్తుందని. వాడికి ఎవరు చెప్తాం చెప్పండి, వాడంతకు వాడే అలా అంటాడు. అందుకనేసి వానికి ఇష్టమైనది చేయండి సరే నేను ఊరికే ఉంటే ఒక గ్లాస్ లెమన్ వాటర్ తాగేసి వస్తాడు, లేకపోతే చాకోస్ ఉంటే చాకేసి తినేస్తాడు. ఇక బ్రేక్ఫాస్ట్కి ten thirty ten ఓ clock వదులుతారనుకుంటా. అప్పుడు స్వీట్ కార్న్ బాక్స్లోకి వేసినాను కదా, స్వీట్ కార్న్ మళ్ళీ వచ్చేసి ఒక చపాతీ రోల్ వేయమని చెప్పాడు, దాంతో సరిపోతుంది బ్రేక్ఫాస్ట్ కన్నాడు. ఇక ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి సేమ్ చపాతీ రోలే వేయమన్నాడు. సో రెండు చపాతీ రోల్ వచ్చేసి లంచ్కి వేసాను, ఒక చపాతీ రోల్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి వేసాను. ఇక ఇంకొకటి వచ్చేసి చింటూకి అన్ని పెట్టాను. చింటూ మాత్రం తినలేదులేండి పొద్దున్నే, వాడు ఎందుకో ఈరోజు సతాయిస్తున్నాడు. ఏం చేద్దాం చెప్పండి. ఇక్కడ మేమైతే ఒకరు బ్రేక్ఫాస్ట్ లంచ్ కానీ ప్రిపేర్ చేసేస్తాను, పొద్దున్నే ప్రిపేర్ చేస్తుంటే మా అత్త అయితే ఇక వాడిని చూసుకుంటూ ఇంట్లో క్లీన్ చేస్తుంది అన్నమాట. మా మింటూ ఉన్నాడు కదా, వెజిటబుల్స్ అస్సలు తిండు, అందుకనేసి వాని కోసమే చపాతీ రోలు ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో మీరు చూడండి. చపాతీ రోల్కి ఏం లేదండి, మామూలుగా వెజిటబుల్స్ అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుంటాను. అంటే మా ఇంట్లో వచ్చేసి ఆలు ఉంది, క్యారెట్ ఉంది, కొద్దిగా బీన్స్ వేసాను అంతే, ఎక్కువగా ఆలు వేసాను అన్నమాట. వెజిటబుల్స్ అంతా నీట్గా కట్ చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకునేసి కుక్కర్లో రెండు విజిల్ పెట్టేస్తే సరిపోతుంది. విజిల్ వచ్చేసినాక మళ్ళీ వచ్చేసి ఇలా తిరుగుబాటు పెట్టుకోవాలన్నమాట.
తాలింపు అంటారు కదా మీరు, అదే మేము తిరుగుబాత అంటాంలేండి, అలా పెట్టుకోవాలన్నమాట. స్టవ్ పైన అయితే బాండ్లు పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ అయితే కొద్దిగా వేడైనాక జీలకర్ర వేసేసిన తర్వాత ఇక ముందుగా కుక్కర్లో ఉడకబెట్టింటాం కదా వెజిటబుల్స్, ఒక విజిల్ కానీ రెండు విజిల్ కానీ, చాలా నున్నగా అయితే బాగుండదు, అందుకనేసి తీసేసుకునేసి ఇంకా దాంట్లో మగ్గినాక ఆనియన్స్ ఆ వెజిటబుల్స్ అంతా వేసుకునేసి దానికి తర సరిపడినంత కారం, ఉప్పు, ముందుగానే కొద్దిగా ఉప్పు వేసుకుంటాం కదా ఉడకబెట్టేకి, అందుకనేసి చూసుకుని వేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, ఇక పసుపు, గరం మసాలా, ధనియాల పొడి అలా కొద్దిగా వేసుకునేసి నీట్గా ఫ్రై చేసేస్తే అంతే, పళ్ళెం రెడీ, రోల్ రెడీ, చపాతీ రోల్కి అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. ఎలా అయినా కానీ మా మింటుతో వెజిటబుల్స్ తినిపించాలనేసి ఇలా చిన్న ప్రయత్నం అండి. సో వాడు బాగా తింటాడు ఇలా చేస్తే. సపరేట్గా కానీ మనం ఇచ్చినామనుకో సేమ్ ఇదే, వాడు అస్సలు తిండు. సో మీరు కూడా మీ పిల్లలు వెజిటబుల్స్ తినుకుంటే ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటో సాస్తో కలిపి తింటే ఇంకా బాగుంటుంది, కాకపోతే నేను టమాటో సాస్ వేయలేదనమాట, ఇలానే ఇచ్చేసాను, వానికి బాగుంటుందని. ఈ వీడియో బాగుందా? Please like, share, subscribe. Thank you.